కొత్త చట్టము అవగాహన సదస్సు ఈరోజు శాయంపేట మండల కేంద్రంలో భూభారతి అవగాహన సదస్సు జ జరిగింది. సదస్సులో మరి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ అధికారులు కూడా పాల్గొనడం, రైతులు పాల్గొనడం, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ధరణి వల్ల అనేక ఇబ్బందులు పడి, అవస్థలు పడి రెవెన్యూ అధికారులకు ఏదైతే పట్టాలు చేసే అధికారం లేకుండా ఈరోజు విఆర్ఓలను తీసేసి, విఆర్ఏలను తీసేసి, దాన్ని రెవెన్యూ వ్యవస్థ నిర్వీర్యం చేసి గత ప్రభుత్వం ఈరోజు రైతులు నానా అవస్థలు పడి భూమి గత తాత ముత్తాతల నుంచి దున్నుకునేటువంటి భూమిని కూడా పట్టాలు కాకుండా ఈరోజు రైతు భరోసా, రైతు బీమా బ్యాంకులు పోతే రుణం రాకుండా అమ్ముకోవటానికి వీలు లేకుండా హక్కులను కాలరా కాలరాజేసింది గత ప్రభుత్వం. అయితే ఈరోజు మనము ఈ ప్రభుత్వం వస్తే ధరణిని బంగాళాఖాతంలో వేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు, వేయడం జరిగింది. కనుక ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా ఇరవై ఎనిమిది రాష్ట్రాలు తిరిగి సులువుగా రైతుకు మరి దున్నుకునేటువంటి రైతుకు పట్టాలు చేకూర్చే విధంగా తహసీల్దార్లకు, ఆర్డీఓలకు అధికారాలు ఇస్తూ మరి ఎంఆర్ఓ మీద, ఆర్డీఓ మీద, కలెక్టర్ మీద ఒకరి మీద ఒకరిని అప్పీల్ చేసుకునే విధంగా వీలు కూడా కల్పించడం జరిగింది. కలెక్టర్ మీద కూడా మనం అప్పీల్ చేసుకోవటానికి సీసీఏ కానీ ట్రిబ్యునల్ కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంది. గతంలో కలెక్టర్ చేతుల, ఆర్డీఓ చేతుల, ఎంఆర్ఓ చేతుల ఏం లేదు, మీరు కోర్టుకు పోయా అనేది చెప్పేది. అట్లాంటి కోర్టుకు పోకుండా ఒక రూపాయి కూడా మరి ఖర్చు లేకుండా రైతులకు పట్టాలు చేసేటువంటి వెసులుబాటు ఈ యొక్క భూభారతి చట్టం వల్ల కలుగ చేయడం జరిగింది. ఇది విఆర్ఓలను కూడా తీసుకొస్తాం, అదేవిధంగా విఆర్ఏలను కూడా తీసుకొస్తాం, అదేవిధంగా ఒక గ్రామంలో జవాబుదారీతనంగా ఉండే విధంగా కొనసాగిస్తాం. ఇది అదేవిధంగా ఒక రూపాయి లంచం లేకుండా లావని భూములు, ప్రభుత్వ భూములు, సీలింగ్ ల్యాండ్లు, ఖరీదు పెట్టి కొనుక్కున్న భూములు పట్టాలు కాక రైతులు ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ కూడా పట్టాలు ఇప్పించి రైతులకు హక్కులు కల్పించి ఇంకా ఈరోజు స్టేట్లో నాలుగు మండలాలను పైలట్ ప్రాజెక్టులుగా తీసుకున్నాం. ఇంకా జిల్లాకొకటి మరి ఒక మళ్ళా పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని రైతుల సూచనలు ఫీడ్బ్యాక్ తీసుకొని ఇంకేమన్నా వెసులుబాటు కల్పించే రైతుల సూచనలు బట్టి అందులో వెసులు అందులో యొక్క క్రోడీకరించి రైతులందరికీ కూడా ఒక మూడు నాలుగు నెలల్లో ఈ యొక్క ఈ చట్టాన్ని రైతులకు కంప్యూటీకరణ చేసి రైతులకు ఈజీ గోయింగ్గా పట్టాలయ్యే విధంగా చేయడం జరుగుతుంది ప్రభుత్వం అని తెలియజేస్తూ, ఇది రైతు ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. రైతులకు కూడా ఇరవై ఒక్క వేల కోట్లు, ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల మందికి మొదటి సంవత్సరంలోనే రుణమాఫీ చేశాం. సన్న వడ్లకు మద్దతు ధర ఆధారంగా బోనస్ కూడా మరి ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చాం. అదే విధంగా రకంగా భూభారతి చట్టాన్ని కూడా తెచ్చి రైతుకు మరి యొక్క కన్న తల్లి లాంటి భూమి ఏదైతే దున్నుకొని బతికి దాని మీద మరి జీవిస్తున్నారో రైతుకు వెసులుబాటు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఉండేలాగా ఈ చట్టంని డిజైన్ చేయబడింది. దీంట్లో మీరు ఇందాక ఆర్డీఓ గారు చెప్పినప్పుడు విని ఉంటే first and foremost section four కింద ఏవైతే రికార్డులో తప్పులు ఉన్నాయో, అంటే అది పేరు తప్పులు అవ్వచ్చు, ఎక్స్టెంట్ తప్పవచ్చు, నేచర్ ఆఫ్ the land తప్పవచ్చు, అంటే పట్టాగా ఉండాల్సిండేది అసైని అని పెట్టింది, లేదంటే లావణి అని ఉండాల్సిండేది పట్టా అని పడింది, లేదు అంటే ఇంకా వేరే రకమైనవి కూడా ఎండోమెంట్ కానీ ఇనాం కానీ ఇట్లాంటివి ఏమైనా తప్పులు ఉన్నా, లేదు అంటే పేర్లు తప్పుబడినా, ఎక్స్టెంట్ తప్పుబడినా, వీటన్నిటికీ కూడా సెక్షన్ ఫోర్ కింద మీరు కరెక్షన్స్ కోసం అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఇదే కాకుండా ఇందాక చాలా మంది మాట్లాడేటప్పుడు సక్సెషన్ లో ఇద్దరు కొడుకులు ఉండగా కూడా ఇంకొకరు ఎవరో దాన్ని సక్సెషన్ చేసుకొని పట్టుదారు పాస్బుక్ ఇప్పించుకున్నారు అన్నారు. అట్లాంటివన్నీ కూడా ఈ రోజు అపీల్ కింద పెట్టుకొని మళ్ళీ ఎంక్వైరీ చేసి అట్లాంటి పాస్బుక్లు రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ గా యాజ్ పర్ రూల్ ఎంత అయితే వాళ్ళకి సక్సెషన్ లో రావాలో, కొడుకులకి కానీ కూతుర్లు కానీ ఎంతైతే రావాలో దాని ప్రకారం మనం సవరించుకునే అవకాశం ఇంకొకటి ఉంది మనకి. మూడోది మనకి సాదా బైనామా అనేది రూరల్ ఏరియాలో మనకి చాలా జరుగుతూ ఉంటది. ఇన్ని రోజులు మనం సాదా బైనామా ఏవి కూడా రెగ్యులరైజ్ చేసుకోలేకపోయినాము కోర్టులో స్టే ఉండంగా. ఈ చట్టంలో మనకి సెక్షన్ కింద సిక్స్ కింద ఏవైతే అప్లికేషన్స్ ఈ ట్వంటీ ట్వంటీలో పెట్టుకున్న అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆర్డీఓ గారి లెవెల్లో సాదా బైనామా కోసం ఫీల్డ్ ఎంక్వైరీ చేసి సర్వే చేసి ఎవరికైతే కరెక్ట్ గా భూములు ఉన్న ప్రభుత్వం కల్పిస్తుంది. లాస్ట్ మనకి వీటన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు ఏవైనా రికార్డులో తప్పులు జరిగినా, మ్యూటేషన్లో తప్పులు జరిగినా తహసీల్దార్.